ఈ రోజు మా ఊర్లో అయితే పండుగ చేస్తున్నారు. బంజారాస్లో one of the special festival kuntaser bakra అయితే కోస్తున్నారు. అసలు ఈ kuntaser bakra ఎందుకు కోస్తున్నారు అనేది మీకు లాంగ్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి చూసే మీరు చూస్తారు, నాకు తెలుసండి మీ గురించి. దారిలో అయితే మాకు ఇలా తాటి చెట్లు కనిపించాయి. ఈ అంకుల్ మా కోసం అప్పటికప్పుడే చెట్టు ఎక్కి మరీ ఫ్రెష్గా కళ్ళు అయితే తీశాడు. కళ్ళు తాగడం అనేది తప్పేమి కాదండి, అదేం ఆల్కహాల్ కాదు. కళ్ళు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఇలా తాగుతున్నాను. నేను చెప్తున్నా కదా అని చెప్పేసి సిటీలో ఉన్న కాంపౌండ్ కళ్ళు మాత్రం తాగకండి, అది తాగితే పైకి పోవడం ఖాయం. మరి మా ఊరి అందచందాలు కూడా మీకు చూపిస్తాను. మా ఊరు అనగానే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనుకోకండి, నేను వెళ్ళేది మా అత్తగారి ఊరికి. అసలు ఊరికి వెళ్తే మళ్ళీ తిరిగి రాబుద్ది కాదు, ఎందుకంటే ఆ స్వచ్ఛమైన గాలి, ఆ చెట్లు, ఆ పుట్టలు, ఆ గ్రీనరీ ఎంత బాగుంటుందో. అయితే మరి మీరు కూడా వస్తారు కదా ఫోర్ ఓ క్లాక్ మా ఊరిని చూడడానికి.